Welcome to the glam world. Mega అభిమానులకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వటానికి స్వయంగా సిద్ధమవుతున్నారు megastar Chiranjeevi, power star Pawan Kalyan. ప్రస్తుతం చిరంజీవి నటిస్తున్న 150వ చిత్రం kaidi no 150 శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలను జరుపుకుంటుందిట. అలాగే పవన్ కళ్యాణ్ కాటమరాయుడు చిత్రం చేస్తున్నాడని అందరికీ తెలిసిన విషయమే. ఆ చిత్రం షూటింగ్ పనులు కూడా శరవేగంతో జరుగుతున్నాయి. అయితే మెగా బ్రదర్స్ అభిమానులకు ఇచ్చే పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ ఏమిటంటే మెగాస్టార్ చిరంజీవి హీరోగా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నిర్మాతగా ఒక సినిమా చేయబోతున్నారు. ఏమిటి నమ్మలేకపోతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. ఈ మెగా బ్రదర్స్ కలయికకు ఒక క్రేజీ డైరెక్టర్ కలిస్తే ఎలా ఉంటుంది? ఆ డైరెక్టర్ ఎవరో కాదు, మాటల మాంత్రికుడు, పవన్ కళ్యాణ్ సన్నిహితుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. పవన్ కళ్యాణ్ ఇప్పటికే త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక సినిమా చేస్తున్నాడనే విషయం అందరికీ తెలుసు. ఈ సినిమా జనవరిలో సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమా జూలై 2017లో షూటింగ్ ముగించుకుంటుంది. ఆ సినిమా పూర్తి అయినాక త్రివిక్రమ్ దర్శకత్వంలో మెగాస్టార్ చిత్రం మొదలవనుంది. ఈ సినిమా పవన్ కళ్యాణ్ తన సొంత బ్యానర్ పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ బ్యానర్లో నిర్మించబోతున్నారని ఫిలిం ఇండస్ట్రీలో టాక్. ఈ సినిమా కంటే ముందు మెగాస్టార్ 151వ చిత్రం బోయపాటి దర్శకత్వంలో చేయబోతున్నారు. ఆ సినిమా అయిపోయిన తర్వాత మెగాస్టార్ 152వ చిత్రంగా చిరంజీవి, త్రివిక్రమ్, పవన్ కళ్యాణ్ కలయికలో ఈ చిత్రం తెరకెక్కబోతోంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
I don't gotta hide, no, I don't got reason to lie. I don't need your drama, I don't need you to survive. You don't gotta say.